హలో.
హలో.
ఎవరు కాల్ చేశారు?
హలో.
కాల్ వచ్చింది మీ నుంచి.
సార్, అది ఫేస్బుక్ లో చూసి తగిలొచ్చిందిలే సార్.
ఓకే ఓకే, మీరు ఎక్కడ ఉంటారు?
మీ గుంటూరు సార్. మీరెక్కడ సార్?
నేను గుంటూరే.
అదే మీరు మైక్ పెట్టారు కదా.
అవును.
మంచి పని చేశారు సార్.
గుంటూరులో.
మంచి పని చేశారు. అయితే మటుకు బాగా గుణపాఠం చెప్పారు వాళ్ళు. ఇట్లా అన్ని చోట్ల ఇట్లే ఆ?
మీరు ఉన్నారా వాట్సాప్ గ్రూపుల్లో? వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నారా?
వాట్సాప్ గ్రూప్ లో లేను సార్. ఈ ఫేస్బుక్ ఎక్కువ చూస్తుంటాను. ఇయ్య ఎక్కువ హిందూ దాని గురించి. ఇక్కడ కూడా మా పేటలో కూడా ఇది ఒకటి ఉంది మసీదు పక్క లైన్ లో, విపరీతమైన సౌండ్, పిల్లలు ఏడుస్తున్నారన్నా తగ్గిరు.
అది లింక్. అదే అదే అదే, మనం కూడా పెట్టడమే.
ఉమ్,
మనం బతిలాడినంత కాలం వాళ్ళు మాట వినరు.
ఉమ్, అవును.
మనం కూడా పెడితే అప్పుడు వాళ్ళు వస్తారు, ఏంటంటే మీరు మైకి పెట్టారు, మేము కూడా పూజ చేసుకుంటున్నాం అంటే అయిపోయా.
అంతే.
మీకేనా పూజలు, మాకు లేవా?
అవును.
అట్లా మత ప్రచారాలు చాలా ఆపాను
అవును.
అంతకుముందు. ఒక బండి వచ్చేది, జియోన్ ప్రేయర్ హౌస్ అని ఒక పెద్ద బండి ఒకటి తిప్పుతూ ఉంటాడు అక్కడ ఎప్పుడు.
ఎక్కువ అయిపోతుంది. ఉమ్, ఉమ్,
మనం రాగానే మళ్ళీ పరిగెత్తాడు, జంప్ అనమాట.
<laughs>
వాడు ఎన్నిసార్లు చెప్పినా అంతే.
ఉమ్,
ఎదురు ఏదో ఉంది క్రిస్టియన్ కాలనీ,
ఆ,
అక్కడ ఉంటాడు వాడు. మనం రాగానే ఇక జంప్ అయిపోయి ఆ కాలనీలో దూరతాడు వాడు.
ఉమ్.
అది ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా?
అయితే మటుకు మంచి పని. ఉంది సార్.
లింక్ పంపిస్తాను.
Okay sir. Thank you.
ఇంకేంటి సార్?
మంచి, అందరూ మీలాగా ఇది కావాలి.
అవును అవును, ఏం లేదు, సమస్యకి పరిష్కారం తెలిస్తే చాలు, ఎవరికి వాళ్ళు చేసేసుకుంటారు.
అంతే ఒకరితో. అవును.
దానికి ఏంటంటే
అంటే దానికి కూడా కొంచెం గట్స్ ఉండాలి సార్. ఇక్కడ ఏమైందంటే మన హిందువులందరూ కూడా ఆల్మోస్ట్ ఏమోలే పోనీలు అనే దాని మీద పోయేసరికి చేతకాంతనంగా తీసుకొని వాడైతే పెట్టొచ్చు, మనమైతే పెట్టకూడదంటే అందులోనూ మన హిందువులు మనకు కొంచెం కోఆపరేట్ చేయరు నిజానికి.
అవునవును
దీనివల్ల మనకు బాగా పెద్ద మైనస్ ఏంటంటే ముందు రోజుల్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది మనం.
ఈ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు మన హిందువులు.
మన హిందువులు ఏంటంటే వాళ్ళ దాకా వచ్చేదాకా సైలెంట్గా ఉంటున్నారు.
ఆ!
వాళ్ళ దాకా వచ్చిన తర్వాత అప్పుడు అయ్యో బాబు అంటున్నారు.
అప్పటికి జరగాల్సింది జరిగిపోతుంది సార్.
జరిగిపోతుంది.
మన ఉపయోగం ఏముంది తర్వాత లబోదిబోని మొత్తుకున్నా.
ఉమ్.
ముందు దాన్ని అడ్డుకోవటంలోనే మనం విజయం సాధించినట్టు. అంత అయిపోయినాక పోరాడిన ఉపయోగం ఏముంది?
అది మనోళ్ళది ఎట్లా అయిందంటేనండి, కులం అనంగానే ముందుకు వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
మతం అనే కాన్సెప్ట్ ఇంకా మనోళ్ళలోకి వెళ్ళాల.
ఆ! అవును.
అది వెళ్ళిన రోజున అప్పుడు వాడు కూడా వస్తాడు. అరే మనందరం ఒకటే అన్న రోజున వాడు కూడా వస్తాడు.
అంటే ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హిందువు అనే భావన కలగటం కన్నా కూడా నీ కులం నాది, ఈ కులం నాది, ఈ సెపరేట్ వేలో నడిచినంత కాలం ఇట్లా చస్తాం.
ఉమ్, అంతే.
హిందూ
ఎప్పుడైతే హిందూ అనే ఫీలింగ్ వస్తుందో
అప్పుడంతా ఏకతాటి మీదకొస్తే అందరూ వీళ్ళందరూ ఎటుపోతుగా స్టార్ట్ సార్.
అంత వీళ్ళు ఎంతమంది ఉన్నారండి.
అవును.
ఆ? ఇప్పుడు
ఇప్పుడు మీకు వినిపిస్తుందా? ఇంత గందరగోళం తెల్లవారుజామున కూడా అంత నిద్ర లేవ పిల్లలు ఏడుస్తారు సార్ మెయిను.
అంతే మరి డిస్టర్బెన్స్ అవుతే
చిన్న పిల్లలు ఉలిక్కిపడి ఏడుస్తారు. అది ఆగిపోయేదాకా ఏడుస్తూనే ఉంటారు చిన్నపిల్లలు.
అవునవును.
సగ్గిమన్నా గాని దగ్గర పోయి మామూలు రిక్వెస్ట్‌గా అడుగుతున్నా ఎందుకు సౌండ్ తగ్గించుకొని పెట్టుకోండంటే, దానికాడ పెద్ద రాద్ధాంతం అయింది.
ఉమ్, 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 ఉమ్.
మా దాంట్లో మేము చేసుకుంటే నీ ఇంట్లోకొచ్చి అరిచావా? నీకు చెప్పామా అని.
అదే అదే అదే.
ఒంటరి పోరాటం ఏం చేస్తాం సార్? వాళ్ళొక్కళ్ళు ఎవడన్నా వచ్చాడంటే ఇంటి ఆడపిల్లలతో సహా వచ్చి గొడవాడతారు.
ఉమ్,
మనోడు ఎవడు ఒక్కడు రాడు.
అదే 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 అదే.
మా ఊర్లో కూడా ఇట్ట దేవుడిది అమ్మవారిది గుడి బాయి స్నానాలు చేపిచ్చే జాతర చేసే బావిని పూడ్చి మసీదు కట్టారు.
ఉమ్.
ఆ దాంట్లో పోరాడి చాలా దూరం కలెక్టర్ దాకా తెస్తే మనకు ఎందుకంటే మన ఇంత కోల్పోతున్నా గానీ ధైర్యం మనసొమ్ముకు మనం పోరాటానికి కూడా ఏమైంది, ఎవడో ముందుకు రాలేదు.
బా ఉమ్, ఉమ్. అదే అదే అదే. ఉమ్,
కలెక్టర్ దాకా తెచ్చి చేసినా భయపడి అమ్మో వాళ్ళు ఎక్కువ ఉన్నారు మన మీద గొడవాడతారని చెప్పి సంతకాలు పెట్టి వదిలేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి పోరాడామని నాకు ఊరు నుంచి వచ్చేసి మళ్ళీ గుంటూరు వచ్చాం.
అయ్యో.
మా ఊర్లో వీళ్ళు ఎక్కువ తురకోళ్ళు.
ఓ
దగ్గర 1800 గడప ఉంది ఆడది.
బా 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 బా. ఉమ్,
అయినా అమ్మవారిది ఎప్పుడో 150 సంవత్సరాల నుంచి ఉన్న బావి అది, జాతర చేస్తాం.
ఉమ్, ఉమ్. ఎన్నాళ్ళు అవుతుంది ఇది?
అలాంటి బావిని ఇది జరిగి కూడా 12 సంవత్సరాలు అవుతుంది సార్.
అబ్బా అబ్బా.
10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. 11 రన్నింగ్.
అయ్యయ్యో, కొద్దిగా ముందుగన్నా తెలుసుంటే, ఎందుకంటే
హ్మ్. ఆ! అప్పుడు అందులోనేమో ఇప్పుడు ఇంత ఈ వాట్సాప్‌లో లేవు సార్.
లేవు. ఉమ్,
ఓన్లీ ఫోన్‌లున్నాయి అంతే.
అంతే.
అందులో కూడా అప్పుడు మాకు సహకరించలే ఈటీవీ వాళ్ళ ప్రెస్ వాళ్ళ నంబర్‌లు తీసుకున్నా, ఆ ఊర్లో ప్రెసిడెంట్లు వాళ్ళే, నంబర్‌లు వాళ్ళే.
ఆ, ఆ. ఉమ్.
ఇంగ అన్నీ వాళ్ళే. ఆ పంచాయతీ ఆఫీసులో కూడా వాళ్ళే.
ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ పెట్టింది,
హ్మ్. హ్మ్.
నీళ్లు ఉన్నా లేకపోయినా
హ్మ్.
చెరువులు గాని, బావులు గాని ఇవన్నీ పూడ్చకూడదు.
హ్మ్.
ఎందుకంటే నీటి లభ్యత తక్కువగా ఉంది కాబట్టి ఏమైనా ఏదన్నా వర్షం పడితే మళ్ళీ అక్కడ నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అవి అసలు పూడవకూడదని చెప్పి రూలు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇలాంటి విషయాలు ఇంకా ఈసారి మళ్ళీ ఏదన్నా ఉంటే ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
నీళ్లున్నా లేకపోయినా సరే పూడవటానికి వీల్లేదు.
బోడవటానికి. హ్మ్.
అది.
అప్పుడు ఉన్నాయి సార్ నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం వస్తే గేదెలకు గాని అన్నిటికీ అదే అవసరం అయ్యేది.
హ్మ్.
ఏదైనా ఫైర్ జరిగిందన్నా గాని ఫైర్ ఇంజిన్లు అక్కడ మోటార్లేసి అవి కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్రాక్టర్ కడుక్కోవాలన్నా ఆ నీళ్ళే వాడేవాళ్ళు. అన్నిటికి ఉపయోగమే.
హ్మ్. హ్మ్.
కానీ మేము ఉన్న అహం ఎవడంటాడు అని పూడ్చి దానికాడ గొడవలు చాలా గందరగోళం.
అదే. అదే. అదే.
లాస్ట్‌కి 2011 12 12.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆ! అంతే 12లో సార్. 2012లో కూడా మా వినాయకుడు బొమ్మను కూడా రానివ్వలేదు సార్ ఊళ్ళో.
అబ్బా! హ్మ్.
పెద్ద గొడవ అయింది. 3 మండలాల పోలీసులొచ్చి కూడా వాళ్ళకే రెస్పాన్స్ చేశారు గానీ మనకి దారి ఇవ్వనివ్వలా.
హ్మ్. హ్మ్.
3 రోజులు కర్ఫ్యూ పెట్టారు మా కాడ.
అబ్బబ్బబ్బబ్బా!
ఒకనాటి హింస కాదు. లాస్ట్‌కి ఆ ఊరంటే అసహ్యం వేసి ఇంక ఇవతలకొచ్చాను నేను. ఛీ! ఇల్లు లేని కాడ ఉండకూడదు అని.
అయ్యో! అబ్బబ్బబ్బా!
ఇంగ ఇప్పుడు ఆ జాతరకు పోయినా ప్రాణం చంపుకొని ఇప్పుడు మనకి భజన పెట్టుకున్నాం అనుకోండి సార్ ప్రెజెంట్ ఈ రోజుకైనా మీరు మాలేసుకొని భజన పెట్టుకున్నారనుకోండి అక్కడ, మా నమాజ్ చేసుకుంటున్నాం మీరు ఆపండని వస్తారు సార్ ఇళ్ళ కాడికి.
హ్మ్. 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 అయ్యయ్యో!
హ్మ్. ఎవడు మనోడు ఒక్కడు కూడా తిరిగి క్వెషన్ చేయరాడ. ఎందుకు ఆపాలి మీరు చేసుకుంటుంటే మేము వచ్చి ఆపుతున్నామా?
హ్మ్.
మా కోసం మీరు ఆపుతున్నారా అని.
హ్మ్.
హ్మ్. అందుకని ఇంగ ఆ ఊరంటే నాకు అసహ్యం వేసింది.
అబ్బా! హ్మ్.
ఏం చేస్తాం పొలం ఉంది, ఇల్లున్నా గాని ఉన్న ఇల్లు కూడా పడినొక్కి ఉంటే పోవాల్సొస్తదేమో.
అయ్యయ్యయ్యో!
హ్మ్.
మరక్కడ స్థలం మళ్ళీ ఎవరైనా ఆక్రమిస్తే?
ఎవడన్నా ఆక్రమించరులెండి. ఈ మధ్య ఈ 2 సంవత్సరాల కిందట 2020 అక్టోబర్‌లో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లనే గొడవలు దాని కాడ మా బావగారిని కట్టేసి కొడితే అడ్డం వచ్చినందుకు ఒక అతన్ని చంపారు వాళ్ళే.
ఓహ్!
దాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకొనెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఈ సంఘం తరపు నుంచి కూడా తెచ్చి 12 మందిని లోపలేపిచ్చాం.
ఓకే. Very good.
ఆ భయం ఉందింగ. ఆ భయంతోటి ఇప్పుడు కొంచెం మొన్న కొలుపులు జరిగినా గాని, మైకులు పెట్టినా దగ్గరికి రాలా.
హ్మ్. హ్మ్.
వస్తే ఎవరైనా గాని ఎంత దూరం అయినా పోదాం అబ్బా కొంచెం సపోర్ట్ ఊళ్ళో లేకపోయినా మనం బయటున్నా కొంచెం చేయాల్సింది చేస్తున్నాం.
అది వెరీ గుడ్. Very good.
అయితే నాకు ఒంటరి పోరాటం అయింది అక్కడ మనకు ఆర్థికంగా లేదు.
హ్మ్.
2 సోలో ఒక్కడినే. మా ఇంట్లో అన్న కూడా నాకు సపోర్ట్ ఇవ్వడు.
ఓహ్!
అందుకని చేతయింది ఇన్సూరెన్స్ బయట.
హ్మ్.
చాలా గట్టిగానే చేశారు.
ఆ! అందులో ఈ రోజుకైనా గాని ఏదైనా మన దాకా సమస్య నా దాకా వచ్చిందంటే ఒంటరిగా అయినా గాని నిలబడతా, భయపడను.
సూపర్.
అయితే ఇప్పుడు మనకేమైతుందంటే ఆర్థిక మన ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది అలా తిరిగినప్పుడల్లా.
సూపర్. అంతేగా మరి, ఖర్చులు అయి ఉంటాయి.
హ్మ్.
మీకు ఈసారి ఇలాంటివి ఏదన్నా ఉందంటే మాకు చెప్పండి.
ఆ!
ఏదన్నా ఛార్జీలు కానీ లేదా అక్కడ వసతి కానీ ఏ ఖర్చులు, లాయర్ ఖర్చులు కానీ సంస్థ నుంచి ఇద్దాము.
ఆ! ఓకే సార్. మీ పేరు సార్?
నా పేరు ప్రసాద్, Haindavasakthi సంస్థ అధ్యక్షుడిని.
హ్మ్. Okay sir.
ఎటు మీరు చేసేది ధర్మం కోసమే కాబట్టి లాయర్ ఫీజులు అయినా కానీ ఖర్చులైనా కానీ ఏది దారి ఖర్చులైనా కానీ మన సంస్థ నుంచి ఇద్దాము, ఇబ్బంది ఏం లేదు.
అవును సార్. హ్మ్. Okay sir.
ఎందుకంటే పోరాటం చేసే వాళ్ళకి ఆ మాత్రం సపోర్ట్ ఇవ్వకపోతే తర్వాత తర్వాత అసలు పోరాటం చేసే వాళ్ళే ఉండరు.
అవును సార్.
అదే. Okay.
Okay. Thank you sir.
Right.
హ్మ్.